దేశం వైపు చూసే మోదీ పనిచేస్తున్నారని బీజేపీ జిల్లా అధ్యక్షురాలు గోదావరి అన్నారు. నారాయణఖేడ్ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో బీజేపీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి జహీరాబాద్ మాజీ ఎంపీ బీబీ పాటిల్, స్థానిక మాజీ ఎమ్మెల్యే విజయ్ పాల్ రెడ్డి, బీజేపీ నేత సంగప్ప హాజరై రక్తదాన శిబిరం ప్రారంభించారు. ఆర్భాటాలు లేకుండా సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో రక్తదాన శిబిరం ఏర్పాటు చేసినట్లు అన్నారు. వర్గ విభేదాలు లేకుండా దేశ ప్రజలందరికీ కేంద్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు అందజేస్తుందని అన్నారు.
పెద్దలకు ఈ కార్యక్రమంలో పాల్గొని నరేంద్ర మోడీ గారి జన్మదినం రోజు మెగా రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి శ్రీమతి గోదావరి అంజిరెడ్డి అక్క గారికి,
నా వర్క్ అదే, నేను దానికి.
మాజీ ఎంపీ సీనియర్ నాయకులు శ్రీ బివి పాటిల్ గారికి, మాజీ ఎమ్మెల్యే విజయపాల్ రెడ్డి గారికి మరియు పెద్దలకు ఈ కార్యక్రమంలో పాల్గొని నరేంద్ర మోడీ గారి జన్మదినం రోజు ఒక అద్భుతమైనటువంటి తమతో పాటు ఎంతో మంది ఆరోగ్యానికి ఉపకరించేటువంటి రక్తదానం చేసినటువంటి కార్యకర్తలందరికీ అభినందిస్తూ, ప్రపంచంలో ఏ దేశ ప్రధాని అయినా ఏ దేశ అధ్యక్షుడైనా సరే వాళ్ళ యొక్క జన్మదినం జరుపుకుంటే వాళ్ళు ఏ విధంగా ఎంజాయ్ చేయాలని ఆలోచిస్తారు. కానీ గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు తన జన్మదినాన్ని సెలబ్రేషన్ లాగా కాకుండా ఒక సేవలాగా చేయాలని చెప్పి మొత్తం మా క్యాడర్ అందరూ కూడా ఆయన ఆదేశించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఆయన ఆదేశానుసారం 15 రోజుల పాటు భారతదేశం అంతటా సేవా పక్వాడా అంటే సేవా కార్యక్రమాలు నిర్వహించి ఆయన జన్మదినాన్ని ఒక సేవా కార్యక్రమంలో జరుపుకుంటుంది.
పక్వాడ కార్యక్రమం సందర్భంగా మన ప్రియమైన నాయకుడు ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినం సందర్భంగా ఈ రక్తదాన శిబిరము మా సోదరులందరూ భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఒక ఘనంగా నిర్వహించడము, ఇది మన దేశ ప్రధానికి మనవంతు ఒక కృతజ్ఞత తెలపడం అని భావిస్తున్నాను. మన ప్రధానమంత్రి గారు అధికారం చేపట్టినప్పుడు 2014లో మన దేశం ఎంత దీనస్థితిలో ఉండే, మరి వారు మన దేశానికి మన ప్రజలకు అందరికీ ఎంత గొప్ప సేవలు అందించిండ అంటే, మనము గతంలో భారతదేశం విశ్వగురు స్థాయికి పోతుందా అనేది ఒక